Y M six news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో నూతనంగా ప్రవేశపెట్టిన మార్గేజ్ విధానం సరికాదని మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నే క్రిశాంక్ అన్నారు. పికెట్లోని వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్రిశాంక్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతంలో వంద గజాల ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ప్రజలు భయపడిపోయే పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. కంటోన్మెంట్ బోర్డులో పది శాతం మార్గేజ్ విధానం అమలు చేయడం వలన పేద ప్రజలు ఇల్లు కట్టుకోవాలంటే ఇబ్బందులు తలెత్తుతాయని, రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చుట్టూ, కంటోన్మెంట్ బోర్డు చుట్టూ తిరగడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఈ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో తాము కోర్టును ఆశ్రయిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజాసింగ్, యాసిన్ భాయ్, మోని, రఘు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామాన్యుల జీవిత ఆశయం ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవడం. ప్రభుత్వాల బాధ్యత సామాన్య ప్రజలకు ఎలాంటి చిక్కులు లేకుండా సులభంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించే విధంగా చట్టాలు ఉండాలి. కానీ కంటోన్మెంట్లో ఇప్పటికే ఇల్లు నిర్మాణం చేసుకోవడంలో చాలా ఇక్కట్లున్నాయి. ఇప్పుడు కొత్తగా వీళ్ళు నియమ నిబంధనలు తీసుకొని వచ్చిన తర్వాత, మార్ట్గేజింగ్ అనే ఒక క్లాస్ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా కూడా ఇబ్బందులు సృష్టించే విధంగా ఇవాళ కంటోన్మెంట్ బోర్డు తీసుకుంటున్నది. నంబర్ వన్, కంటోన్మెంట్ బోర్డు ఇవాళ జిహెచ్ఎంసి తరహాలో పది శాతం సామాన్యులు వాళ్ళ ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు గిరివి పెట్టాలి. మార్ట్గేజింగ్ అని అంటే గిరివి పెట్టడం కంటోన్మెంట్ బోర్డు వద్ద. అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చుట్టూ తిరిగి ఇవాళ పది శాతం వాళ్ళు గిరివి పెట్టుకొని అక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో అవినీతి జరుగుతుంది అక్కడ ఇచ్చుకొని మళ్ళీ ఇక్కడ కంటోన్మెంట్ బోర్డులో అనుమతి కోసం ప్రదక్షిణాలు చేయాల్సిన ఒక అవసరం వచ్చే విధంగా ఇవాళ ఈ రెస్ట్రిక్షన్ ఉంది. పోనీ జిహెచ్ఎంసి తరహాలో ఇక్కడ చేస్తున్నారు అని అనుకుంటే జిహెచ్ఎంసీలోనేమో సుమారు రెండు వందల ఇరవై రెండు స్క్వేర్ మీటర్స్ ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చేసరికి కేవలం నూట పదకొండు కట్టుకున్నా కూడా, నూట పదకొండు స్క్వేర్ మీటర్స్లో అంటే సుమారు నూట ఇరవై గజాలు కట్టుకున్నా కూడా అందులో పది శాతం వదులుకోవాలి. అండ్ అనుమతులు ఇచ్చేది ఎవరు? ఇప్పుడు జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లు ఇస్తారా, ఎమ్మెల్యేలు ఇస్తారా అనుమతి, మేయర్లు ఇస్తారా? కాదు, అధికారులు ఇస్తారు అనుమతి. టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళు అవన్నీ కూడా చూసి ఆ తర్వాత అప్రూవల్స్ ఇస్తారు. దానికోసం టీఎస్ బీపాస్ అనే ఒక పాలసీ కూడా అక్కడ ఉన్నది. పదిహేను రోజుల్లోపు అనుమతి రాకపోతే వాళ్ళకి అనుమతి వచ్చినట్టు, ఒకవేళ ఏదైనా అందులో రిమార్క్స్ ఉంటే పదిహేను రోజుల లోపే వాళ్లకు ఆ పాయింటర్స్ని ఇచ్చే ఒక సిస్టమ్ అక్కడ ఉన్నది. కానీ కంటోన్మెంట్లో అలాంటి సిస్టమ్ లేదు. కంటోన్మెంట్లో అంతిమంగా అప్రూవల్ ఇవ్వాలంటే బోర్డు సభ్యులు ఇవ్వాలి, బోర్డు ఇవ్వాలి. పోనీ ఇవాళ ప్రజల మీద ఇంత సంస్కరణ తీసుకొని వస్తున్నారా అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజలు ఎన్నుకున్న బోర్డు ఉందా? లేదు. ఎవరు నిర్ణయించారు దీన్ని? కేవలం ఎమ్మెల్యే అండ్ మరియు నామినేటెడ్ బోర్డు సభ్యులు, Congress B J P, Congress M L A, B J P nominated board సభ్యులు, వాళ్ళిద్దరూ కలిసి ఇవాళ ఈ బోర్డులో ఈ తీర్మానానికి ఆమోదం పలికిండ్రు. అంటే సామాన్య ప్రజలు ఇప్పుడు నిర్మాణాలు చేపట్టాలంటే పది శాతం వదులుకోవాలి, అనుమతులు రావాలంటే ఆ అనుమతులను అప్రూవ్ చేసేది ఇవాళ బోర్డులో ఉన్న ఎమ్మెల్యే గారు మరియు నామినేటెడ్ సభ్యులు. ఎవరికైతే అసలు బోర్డు వాస్తవానికి బోర్డులో ఎమ్మెల్యే గారికి ఓటు కూడా ఉండదు. కానీ ఇట్లాంటి ఒక రాక్షస చట్టాన్ని తీసుకొని వచ్చిండ్రు. చట్టం ఒకలాగా ప్రక్రియ ఇంకోలాగా ఉండదు. చట్టం ఒకలాగా ఉండాలి, ప్రక్రియ కూడా దానికి అనుసంధానంగా ఉండాలి. ప్రజల కోసము నిర్మాణాల మీద చట్టాలు తీసుకొని వస్తే మార్ట్గేజ్ చేయాలి, ఇంత శాతం మీరు వదులుకోవాలనంటే సులభతరంగా టిఎస్ బీపాస్ అనేటివి, అనుమతులు అనేటివి ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు మార్ట్గేజ్ అనే చట్టం తెచ్చినప్పుడు ప్రక్రియ సులభంగా అంటే లేనే లేదు. ఇది సామాన్య ప్రజల మీద ఒత్తిడి పెట్టి డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు కొట్టేయాలి అనే ఆలోచన ఇందులో చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఈ డబ్బులు ఎవరికి చేరుతాయి అని అంటే అనుమతులు ఇచ్చేవారికి. అనుమతులు ఇచ్చే, అప్రూవల్ ఇచ్చే వ్యక్తులు ఎవరు అని అంటే ఎమ్మెల్యే మరియు నామినేటెడ్ సభ్యులు. దీన్ని తక్షణమే రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే కంటోన్మెంట్లో ప్రజలను బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఇంకా కంటోన్మెంట్లో ఎవరన్నా వంద గజాల పైన ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే భయపడిపోయే పరిస్థితి ఇవాళ కంటోన్మెంట్ బోర్డు తీసుకొని వస్తున్నది.